జిల్లా వ్యాప్తంగా ఇంటర్మీడియట్ పరీక్షలు నేటి నుంచి ప్రారంభమయ్యాయి. జిల్లా మొత్తం మీద మొదటి సంవత్సరం విద్యార్థులు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై నాలుగు మంది, రెండవ సంవత్సరం చదివే విద్యార్థులు ఇరవై వేల ఎనిమిది వందల పదిహేను మంది పాల్గొన్నారు. మొత్తంగా నలభై రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది విద్యార్థిని విద్యార్థులు ప్రథమ, ద్వితీయ సంవత్సర పరీక్షలకు హాజరవుతున్నారు. ఒంగోలు నగరంలో మొత్తం పద్నాలుగు కేంద్రాల్లో ఇంటర్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు పరీక్ష నిర్వహిస్తున్నట్లు అధికారులు తెలిపారు. పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు ఉదయం ఎనిమిది గంటలకే పరీక్షా కేంద్రాలకు చేరుకున్నారు. పోలీసు యంత్రాంగం విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా బందోబస్తు నిర్వహించారు. ఒంగోలు నగరంలోని పరీక్షా కేంద్రాలకు నూట ముప్పై ఏడు మంది సిబ్బందిని విద్యాశాఖ అధికారులు కేటాయించారు. సైమన్ విక్టర్, డీఈఓ కిరణ్ కుమార్లు సంయుక్తంగా వారి సిబ్బందిని పరీక్షా కేంద్రాలకు సర్దుబాటు చేశారు. పరీక్షా కేంద్రాల విద్యార్థులకు మంచినీటి ఏర్పాటు చేశారు. ఓవైపు పరీక్షా కేంద్రాలకు లేటుగా హాజరైన విద్యార్థులను వారి పరీక్షా కేంద్రాలకు పోలీసు సిబ్బంది తమ సొంత వాహనాలతో తరలిస్తున్నారు. కలెక్టర్ తమీం అన్సారీ ఆదేశాల మేరకు పరీక్షలు సజావుగా జరిగేందుకు అధికార యంత్రాంగం పకడ్బందీగా ఏర్పాటు చేసింది.
పెట్టండి సార్, ఎయిట్ రిపోర్ట్ పెట్టండి. వన్ వే పంపించేటప్పుడు ఇంకా అమ్మాయిలు ఎప్పుడు పంపించాలి, అబ్బాయిలు ఎప్పుడు వస్తారు, వాళ్ళు మారుతారు.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఎగ్జామ్ హాల్కి అరగంట ముందే చేరుకోవాలన్న నిబంధనలు అందరూ పాటిస్తున్నారు. బట్ ఒక విద్యార్థి అయితే ఎగ్జామ్కి వెళ్ళే క్రమంలో అతనికి లేట్ అయింది. ఆ విద్యార్థి పేర్నమెట్టలోని శ్రీ ప్రతిభా కళాశాలలో ఎగ్జామ్స్ రాయాల్సి ఉంది. అయితే అతనికి అడ్రస్ కన్ఫ్యూజ్ అయ్యాడో ఏమో తెలియదు, కానీ మన కానిస్టేబుల్ గారు, మన ట్రాఫిక్ కానిస్టేబుల్ పేరు అండి కోటేశ్వరరావు గారు వారు ఆరు నిమిషాల్లోనే ఆ విద్యార్థిని ప్రతిభా కాలేజీకి ఎగ్జామ్స్కి దించాడు. నిజంగా అభినందించదగ్గ, ఎందుకంటే ఎంతో కష్టపడి సంవత్సరం అంతా కష్టపడి విద్యార్థులు వాళ్ళు ఎగ్జామ్ రాయటానికి ప్రిపేర్ అవుతారు. బట్ లాస్ట్ మినిట్లో ఎగ్జామ్కి చేరుకోలేని సమక్షంలో ఆ పక్షంలో వారిని నిజంగా సాహసోపేతంగా ఆరు నిమిషాల్లోనే ప్రతిభా కాలేజీకి విద్యార్థిని ఎగ్జామ్కి సకాలంలో దించడం అనేది నిజంగా అభినందించదగ్గ.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు మాల్యాద్రి, ట్రాఫిక్ ఆర్ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నాను. మా ప్రకాశం జిల్లా ఎస్పీ గారు క్లియర్ కట్ ఆదేశాలు ఇచ్చారు అందరికీ. మీరు వెళ్ళి బందోబస్తులే కాకుండా ఎవరన్నా విద్యార్థులు ఇబ్బంది పడుతుంటే వాళ్ళని తీసుకెళ్ళి సెంట్రల్ దగ్గర చేరవడం కానీ, వాళ్ళకి ఏదైనా సెంట్రల్ తెలియకపోతే దగ్గరుండి వాళ్ళకి సెంట్రల్ చూపించమని, ఏ ఇబ్బందులు కలగకుండా విద్యార్థులకి అందరికీ ఉపయోగపడమని ఆదేశాలు ఇచ్చారు. దాన్ని బట్టి ఉన్నతాధికారుల సూచనల మేరకు మా కానిస్టేబుల్స్ కానీ మా ఆఫీసర్స్ కానీ అందరూ నీట్గా ఏదైనా వర్క్ క్లియర్గా చేసేదానికి అందరూ బాగా వర్క్ చేస్తున్నారు. లోపలికి వాళ్ళకి చెప్పేసి లోపల కూర్చోబెట్టి ఏ టెన్షన్ లేకుండా చేసి మళ్ళీ ఇక్కడికి విధుల్లోకి వచ్చారు. ఈ విధంగా మా ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మా ట్రాఫిక్ సిఐ గారు, మా టౌన్ డిఎస్పీ గారు వీళ్ళందరూ బాగా మమ్మల్ని ప్రోత్సహించి డ్యూటీలన్నీ సక్రమంగా చేయమని ఆల్రెడీ సెట్లో మానిటరింగ్ చేస్తూ మమ్మల్ని నడిపిస్తున్నారు.
కోటేశ్వరరావు గారు, వాస్తవానికైతే మీ హ్యాండ్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది, అంటే ఇబ్బంది పరిస్థితిలో ఉంది. అయినా కానీ మీరు ఒక విద్యార్థి భవిష్యత్తుని కాపాడడంలో మీ పాత్ర చాలా చక్కగా నిర్వహించారు. నిజంగా మీకు అభినందనీయులు సార్. అంటే లా అండ్ ఆర్డరే కాకుండా, సెక్యూరిటీ విషయాలే కాకుండా, ట్రాఫిక్ విషయాలే కాకుండా విద్యార్థుల్ని సకాలంలో ఎగ్జామ్ హాల్కి దించడం అనేది నిజంగా అభినందనీయం. మీరు ఎలా గుర్తించారు ఆ అబ్బాయి? మీరు
నా బండికి సైరన్ ఉండడం వల్ల సైరన్ వేసుకుంటూ వెళ్ళి తొందరగా అతన్ని అక్కడికి జాయిన్ చేసి వచ్చేసాను సార్.
ఆ అబ్బాయి ఫీలింగ్ ఏంది అసలు ఎగ్జామ్
అతను చాలా సంతోషంగా ఉన్నాడు సార్, హ్యాపీగా ఫీల్ అయ్యాడు సార్. మెనీ మెనీ thanks కూడా చెప్పాడు సార్ వచ్చేటప్పుడు. ఈ విషయం మా ఆఫీసర్స్కి కూడా తెలియజేశాను సార్.
అంటే? వాడు ఆ అబ్బాయి ఏమైనా టెన్షన్ పడ్డం కానీ ఇక్కడ మీరు
ఉన్నాయి సార్, చాలా టెన్షన్తో ఉన్నాడు సార్. ఈ టైంలో అసలు అది ఎక్కడైంది కూడా అతనికి ఐడియా లేదు సార్. అది ఈ నుంచి ఆల్మోస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది సార్. ఈ ఫైవ్ కిలోమీటర్స్ నేను ఫైవ్ అండ్ సిక్స్ మినిట్స్లో తీసుకెళ్ళాను సార్.
మీ మీ సాటి కానిస్టేబుల్ ఈ రకంగా మా ఒక మంచి కార్యక్రమం చేశాడు కాబట్టి మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు సార్?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్ నేను. ఎందుకంటే అతను, నేను ఇక్కడ గేట్లో ఉన్నాను సార్, ఇక్కడ గేట్లో ఉన్నాను నేను.
నేను పట్టుకుంటాను
స్టూడెంట్స్ మొత్తం లోనకి కంగారు కంగారుకు వస్తున్నారు, లేట్ అయిపోతుందని. వాళ్ళని మా సోటి సహోదరుడు అతను కంగారు పడడం చూసేసి మేము వేరే ఇక్కడి నుంచి వెళ్ళాలన్నా ప్రతిభా కాలేజీకి వెళ్ళాలన్నా కనీసం ఒక పావు గంట పైన పడుతుంది, పావు గంట నుంచి ట్వంటీ మినిట్స్ దాకా పడుతుంది.
ఖచ్చితంగా ట్రాఫిక్
కాబట్టి ఈ టైంలో అతను వెళ్ళలేడు కాబట్టి మా సహోదరుడిని బండి మీద తీసుకెళ్ళిపోయి వదిలిపెట్టేసేసి రమ్మని చెప్పి మా సార్ వాళ్ళంతా మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము విధులు నిర్వహిస్తున్నాం సార్.
ఈ వెళ్ళాల్సిన ప్రదేశాన్ని ఖచ్చితంగా ముందు రోజే గుర్తుపెట్టుకొని తెలిసిన వాళ్ళని అడుక్కొని చేయాలి. ఎందుకంటే ఏమాత్రం ఒక్క నిమిషం లేట్ అయినా పరీక్షకి హాజరవరు. సంవత్సరం మొత్తం చదివింది వృధా అయిపోతుంది. మీరు బాధపడటంతో పాటు తల్లిదండ్రులు కూడా బాధపెట్టిన వారు అవుతారు. ఈ నేపథ్యంలో పోలీస్ కానిస్టేబుల్, ట్రాఫిక్ సిబ్బంది వీళ్ళు చాకచక్యంగా వాళ్ళని చేర్చడం సరిపోయింది. కానీ లేకపోతే ఆ అబ్బాయి చాలా బాధపడేవాడు. కొంతమంది డిప్రెషన్లోకి లోనవుతారు. సో ఈరోజు ఒక విద్యార్థిని పరీక్షకు హాజరయ్యేందుకు సాహసోపేతంగా ఆరు నిమిషాల్లోనే ప్రతిభా కాలేజీకి పరీక్షకు సకాలంలో తీసుకువెళ్ళిన మన ట్రాఫిక్ కానిస్టేబుల్ కోటేశ్వరరావు గారు, అలాగే ట్రాఫిక్ ఎస్ఐ గారు మాల్యాద్రి గారిని అభినందిస్తూ శ్రీ సత్య న్యూస్, ఒంగోలు.